ఇక్కడ ఉండేది కాదు నాది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో బాగా చాలా పీక్ స్టేజ్లో పోరాటం చేస్తూ ఉన్నాం. కోదండరామ్ గారు అప్పుడు మా అమ్మకు తమ్ముని చిన్నబాబు కొడుకు అవుతాడు మా మామ. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేటోడిని, కోదండరామ్ గారి ఇంటికి ఊరికే ఈ ఉద్యమ సమయంలో వెళ్ళేవాడిని. అలాంటి మూమెంట్లో నేను వెళ్ళినప్పుడు కోదండరామ్ గారి ఇంటికి పోతే మెయిన్ గేట్ దగ్గర ఒక దిక్కేమో శ్రీనివాస్ గౌడ్ ఉండేది, ఒకడేమో స్వామి గౌడ్ ఉండేది ఒక దిక్కు. వాళ్ళిద్దరు ఒకరు ఇప్పుడేమో చైర్మన్ చేసి వాళ్ళు కౌన్సిలర్, ఒక స్టేట్ మినిస్టర్గా చేసిండు కదా. వాళ్ళిద్దరు నార్మలే అప్పుడు పోరాటంలో మాతో పోరాటం చేసేది, అటొకరు ఇటొకరు ఉండేది. నేనేమో ధన్మని కోదండరామ్ సార్ ఇంట్లోకి వెళ్ళిపోయేది మా మామ కాబట్టి, వాళ్ళు ఏమో అక్కడ ఉండేది. నేను రాగా ఏమయ్యా రెడ్డి సార్ నీకేందా, నువ్వు మీ మామ కాబట్టి మంచిగా లోపలికి పోయినా పని చేసుకొని వస్తాను, మేము అరగంట ఇక్కడ బట్టి ఇంకా మాకు దర్శనం లేదని వాళ్ళు అనేది. అలాంటి వాళ్ళు ఎంతో అందరంత ఎదిగిరు కదా. ఆ టైంలో దాని తర్వాత ఏది ఉద్యమం అయిపోయిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారికి కోదండరామ్ గారికి దగ్గర సన్నిహిత సంబంధాలు ఉన్నప్పుడు నేను అడిగిన కోదండరామ్ గారిని, మామ మరి ఇంత యుద్ధం చేసిన మనం, నేను డ్యూటీలు కూడా కొట్టుకున్నా ఎంతో నష్టపోయినా కదా, నాకేమన్నా అవకాశం ఉంటుందా ఇందులో అని అడిగినాను. అడిగితే ఏం కావాలరా నీకంటే, సరే ఏదో కార్పొరేషన్ పదవో లేకపోతే ఎమ్మెల్సీనో ఏదన్నా ఇప్పియరాదని అన్నాడు. సరే అని చెప్పి ఎమ్మెల్సీ కొరకు నాకు ట్రై చేసింది. చేస్తే అప్పుడు 2 కోట్ల రూపాయలు అడిగింది నన్ను. ఆ 2 కోట్లు నా దగ్గర ఉంటే నేను ఎమ్మెల్సీ అయిపోయేటోని ఎప్పుడో. ఆ 2 కోట్లు లేకుండా మళ్ళీ లేవని సప్లై తోక ముంచుకొని వచ్చి నా నౌకరు నేను చేసుకొని రిటైర్ అయిపోయి ఇప్పుడు వెస్టేజ్లో పడ్డా. అంటే మన దగ్గర పైసలు ఉంటే వాళ్ళే మన దగ్గరికి వస్తారు. మన దగ్గర పైసలు లేకపోతే మనం వాళ్ళ దగ్గర వినమని దేకరు. ఆ పైసలు సంపాదించేటటువంటి ఒకే ఒక అవకాశం ఇక్కడ మాత్రమే ఉంది వెస్టేజ్లో, ఎక్కడ లేదు. ఎందుకంటే నేను చూసిన ఇన్ని సంవత్సరాలల్లా వేరే ఎక్కడైనా చేస్తే దొంగతనం చేయాలి, స్కామ్లన్నా చేయాలి, ముంచాలన్నా ముంచాలి. కానీ న్యాయంగా ఉంటే మాత్రం ఇక్కడ ఒక్క దగ్గరనే సంపాదించగలరు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు కష్టపడితే. దానికోసమే ఇక్కడ ఉన్నాం అందరం. మనం ఒక్కరమే కాకుండా మనతో పాటు ఒక 10 మంది కూడా అవకాశం కల్పించేటటువంటి ఒక మంచి కాన్సెప్ట్ ఉంది కాబట్టి దానికి కనెక్ట్ అయిపోయి నేను పనిచేస్తా ఉన్నా. మనం ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉండడంతో ఇదంతా ఒక యూనివర్సిటీ అయిపోయింది. ఒక్కొక్క జిల్లాలో మనకు అంటే ఒక్కొక్క జిల్లాలో మనకు ఒక కాలేజీలో ఒక స్కూళ్ళలో చదువుకుంటూ అంటే ఆ మీటింగ్లకు వెళ్తూ చేస్తూ ఉంటే అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇంతమంది ఒకే దగ్గర అన్ని ప్రాంతాల వాళ్ళని కలిసేసరికి ఒక యూనివర్సిటీకి వస్తే స్టూడెంట్స్ అందరికీ ఎంత సంతోషం ఉంటుందో నాకు కూడా అలాంటి సంతోషం ఆనందం కలుగుతూ ఉంది. అందరిని చూస్తాడు, వివిధ కేటగిరీ వాళ్ళని చూస్తూ ఉంటే. ఎప్పుడు చూసినా నాకు వయసు అయితే ఇప్పుడు 60 పైనే ఉన్నాయి, కానీ ఇంతమందిని చూస్తా యూత్ పిల్లలతో కలిసిపోతూ ఉంటే నేను 20+ లాగానే అనిపిస్తూ ఉంటాను.
ఎప్పుడైతే నేను 20+ అని నేను అనుకుంటా ఉన్నానో, నా మైండ్కి చెప్తా ఉంటే నా బాడీ కూడా నాకు అట్లనే సహకరిస్తూ పోతా ఉంది. నేను రిటైర్ అయిపోయినా ఇంకా నాకు ఇప్పుడు పని ఏం లేదు అని ఆ సోఫాల వండి టీవీ చూసుకుంటున్నటువంటి సమయం లోపల మరి కూరగాయలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చేసరికి అలసిపోయేవాడిని. మరి ఇప్పుడు ఇందులో మన ఫుడ్ సప్లిమెంటరీస్ వాడుకుంటూ తర్వాత ఈ మైండ్ సెట్ మార్చుకొని మనం మైసూర్కి వెళ్ళినప్పుడైతే మన మా గురించి అప్పుడు చెప్పేటటువంటి ఆ మాటలు విని ఆ మైండ్కి ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఏంటనే టెక్నిక్స్ అని తెలుసుకొని నిజంగా ఇందులో మన ఎంఎస్ఆర్ గారు చెప్పినటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి విలువలను నింపుకున్నాం. ఎందుకంటే అక్కడ మైనింగ్ సర్దార్గా ఉన్నప్పుడు ఆ మైనింగ్ సర్దార్ అనే పోస్ట్ ఏంటంటే సర్వ స్వతంత్రమైనటువంటి పోస్టు. నేను ఏది చెప్తే అదే, కా అంటే కా, కీ అంటే కీ. అలాంటి మైండ్ సెట్తో ఉన్నటువంటి నేను ఇందులోకి రాగానే ఒక 2-3 మీటింగులలోనే దాదాపుగా మార్చుకోవడం జరిగింది గురువుగారి మాటలు విని. అయితే అక్కడ మైండ్లో గౌరవించే వాళ్ళు చాలా, ముఖం ముందర గౌరవించే వాళ్ళు, సాటుకు మాత్రం వాళ్ళు అనుకునేటి అనుకునేవాళ్ళు. ఇక్కడ అట్లా లేదు, ముఖం ముందట అంతే ఉన్నది, సాటుకు అంతే ఉన్నది, హార్ట్ఫుల్గా ఉన్నది. చూడండి ఎంత ఆనందంగా ఉందో. 1987లో నేను సింగరేణిలో అపాయింట్ అయినప్పుడు ఒక యువకునిగా ఎంత ఆహ్లాదంగా ఎంత సంతోషంగా ఉందో కొత్తగా ఉద్యోగం దొరికినప్పుడు. ఈ వెస్టేజ్ కంపెనీలో నేను ఇప్పుడు జాయిన్ అయ్యి నేను ఇప్పుడు తప్పటడుగులు వేస్తా ఉన్నా. ఇందులో అంటే వెస్టేజ్లో నేను చిన్న వయసు నాది. ఇప్పుడు ఇక్కడ నాకన్నా చాలా చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన బాల శ్రీనివాస్ గారు చెప్పారు ఇప్పుడు సార్ ఇంతకు ముందు, ఇట్లా ఎందరో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ నాకన్నా ముందు. నేనైతే ఇంత చిన్న పిల్లవాడిలాగానే డైమండ్ డైరెక్టర్ అంటే పెద్ద పెద్ద ఏది వీరుడు శూరుడు ఏం కాదు, మొదటి మెట్టులో ఉన్న కింద లెక్కే. అయితే ఈ మొదటి మెట్టులో ఉండి ఇట్లానే ఉంటూ నేను వాళ్ళందరినీ చూస్తూ ఉంటే ఒక 20 సంవత్సరాల పిల్లోడు 60 సంవత్సరాల వయసుకి ఎంత మర్యాద ఇవ్వాలనో నేను అంత ఇస్తా ఉన్నా, అట్లనే అనిపిస్తూ ఉంది నా ఇంటర్నల్గా కూడా. మన సార్ చెప్పేది, గురుగారు చెప్పేది మీటింగ్లలో నాకు ఎప్పుడు రామచంద్ర రెడ్డి గారికి ఇంత భూమి ఉన్నది, బావి పని చేసిండు, లక్ష బంగ్లా అని చెప్తా ఉండేది సార్. నేను కూడా ఒక 2-3 మీటింగ్ల దాకా కొంచెం పొంగిపోయినారు, నా గురించి ఇట్లా చెప్తాడు కదా అని. ఒకరోజు ఇంట్లోకి వెళ్ళి పడుకున్నా. పడుకున్న తర్వాత ఎందుకో నేను ఎప్పుడు కానీ ఈవినింగ్ నైట్లో 8 గంటలు 8:30 పడుకుంటా, కదా తక్కువ నిద్ర పడుతుంది 2 నిమిషాలల్లో, మళ్ళీ తెల్లరంగా 5 గంటలకు లేస్తా, మధ్యలో లేచేది లేదు. రోజు 7-7.5 గంటలు పడుకుంటా. అయితే ఆ రోజు ఎందుకో నిద్ర రాలే. నేను సార్ గురించి ఆలోచిస్తా ఉన్నా. సార్ ఆ నెల 13 లక్షలు వచ్చినాయి.
13 లక్షల చెక్ వచ్చినటువంటి సారు, నేను నెలకు 1,50,000 రూపాయల జీతం ఇప్పుడు కాదు, ఎప్పుడు తీసుకున్నా, ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు తక్కువనే ఉన్నది. కానీ మరి ఏదైనా కానీ నేను సంవత్సరం తీసుకున్నది సార్కి ఒకటే నెల వచ్చింది. సారు అది క్యాల్కులేట్ సెల్ ఫోన్ తీసుకున్నా, అదే రాత్రి లెక్కలు కొట్టిన, సార్కు నెలకి ఎంత, ఈ రోజుకి ఎంత, గంటకి ఎంత. ఆ గంట ఇన్కమ్ నాకు రోజుకు లేదు. మరి సారు పొగుడుతా ఉంటే సార్ ముందట నేను ఎట్లా కుప్పి గంతులేయాలి చెప్పండి? అరే నాది నాకే ఇన్సల్ట్ అనిపించింది నా ఇంటర్నల్ నేను చూసుకుంటే. అంటే సారు కన్నా నేను ఎంత తక్కువ అనేది ఆలోచించుకున్నా. అప్పటి నుంచి ఇంకా ఎంత ఒదిగి ఉండాలి, ఎట్లా ఒదిగి ఉండాలి, ఎట్లా ఉంటే ఎక్కడికి చేరుతాం. నేను ఈ మాటలకు ఈ విలువలకు కనెక్ట్ అయిపోయి ఇందులో పనిచేస్తా ఉన్నా ఇప్పటికి. రజిత మేడం నా కొడుకు వయసు, నా కొడుకు వయసు కానీ ఇంకో సంవత్సరం చిన్నే, కానీ ఆమెను చూస్తే నాకు అపారమైనటువంటి గౌరవం. ఎందుకంటే నాకన్నా అప్లైన్ సార్ మేడం ఇప్పుడు యూసిడి, నేను డైమండ్, నాకు ఏ డౌట్స్ ఉన్నా ఏ రాత్రి అయినా ఫోన్ చేస్తే డౌట్ క్లియర్ చేస్తూ ఉంటుంది. మరి నిజంగా నా గురువా కాదా? మరి అది ఇవ్వాలా లేదా? అలా మనం గురువు గారి దగ్గర అలాంటి విలువలు నింపుకొని అట్లా పనిచేస్తూ ఉంటే వయసుతో నిమిత్తం లేకుండా, ఆదాయంతో నిమిత్తం లేకుండా మనం ఉన్నత విలువలతో నింపుకొని పనిచేస్తూ ఉంటే ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఎంఎస్ఆర్ అసోసియేషన్ కట్టుబడి పనిచేస్తూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అయిపోతాం. ఇది కాకుండా ఇంకా వేరే ఏదో మనకు తెలిసిన మనకు తోపు తొండ అంటే ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉంటుంది మనది. నేనైతే ఇది కంపల్సరీ దీన్ని గ్రహించి నేను ఇక్కడ దీన్ని అమలు పరుస్తా ఉన్నా. ప్రొద్దున గురువుగారు చేయలేకుంటే చాలామంది దాదాపు 90% లేపిరు, అంత కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ మాట చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. నా గోల్ వచ్చేసి డిసెంబర్కి 2 లక్షలు పెట్టుకొని రావాలని కష్టపడి పనిచేస్తా ఉన్నా. 2 లక్షలు, ఒక కారు. కారు అంటే ఇప్పుడు ఉంది, కారు ఒకటి ఉంది, కానీ వెస్టేజ్లో కారు తీసుకోవాలి, 20 లక్షల పైబడిన కారు తీసుకోవాలంటే ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తా ఉన్నా. దీనికి ఎప్పుడు ఈ బూట్ క్యాంప్ అయినా సక్సెస్ సమ్మిట్ అయినా నేను ఒక్కనే వచ్చిన. ఈసారి ఫస్ట్ నా డౌన్ లైన్లో 20 మందిని పట్టుకొని రావడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నా డౌన్ లైన్లను పట్టుకొచ్చుకుంటే, నేను ఒక్కరిని వస్తే ఏం కిక్కేం లేదు, వాళ్ళు వస్తే నిజంగా చాలా సంతోషం ఉంది, చాలా ధైర్యంగా ఉంది కూడా. ఈ 20 మంది మళ్ళీ వచ్చే బూట్ క్యాంప్ వరకు గురువుగారు ఎప్పుడు పెట్టినా మళ్ళీ బూట్ క్యాంప్కి 20ని 100 చేసి తీసుకురావాలని నా గోల్ పెట్టుకున్నాను.
రెండు బస్సులు వేసుకొని వస్తాం. ఈ ఎప్పుడు బూట్ క్యాంప్కి వచ్చినా మేము, మా మేడం గారు మమ్మల్ని ఒకసారి బస్సులో తీసుకొచ్చింది, ఒకసారి మినీ బస్సులో తీసుకొచ్చింది. ఈసారి ఫస్ట్ మేము ట్రైన్కి వచ్చినాం. మరి మేము నెక్స్ట్ వచ్చినప్పుడు రెండు బస్సులే పట్టుకొని వద్దామని అనుకుంటున్నా. ఈ అవకాశాలు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మన లీడర్స్ ఎలా నడిచిండ్రో వాళ్ళ బాటలోనే మనందరం కూడా నడిచి మనం కూడా వాళ్ళంతా గొప్పగా ఎత్తుగా ఎదగాలని నేను నా దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, నమస్తే.